Chandrababu గారు కూటమి ప్రభుత్వం ఇచ్చినట్టుగానే ఉచిత బస్సు హామీనైతే నెరవేర్చుకున్నారు. ఆగస్టు 15 అంటే నిన్న జాతీయ జెండాను ఎగురవేసిన తర్వాత ఉచిత బస్సు కార్యక్రమాన్ని Chandrababu గారు స్వయంగా జెండా ఊపి ప్రారంభించారు. ఆయన స్వయంగా జెండా ఊపి ప్రారంభించడమే కాదు, ఆయనే స్వయంగా దాదాపుగా 30 నిమిషాలకు పైగా కొంతమంది మహిళలతో కలిసి ఆ బస్సులో కూడా ప్రయాణించడం జరిగింది. ఆ సమయంలో మార్గమధ్యంలో రోడ్ల వెంట ప్రజలు కూడా అటు Chandrababu గారిని, పవన్ కళ్యాణ్ని, నారా లోకేష్ని ఇలా ముగ్గురిని చూసి కేరింతలు కొడుతూ అభివాదం కూడా చేయటం, ఒక రకంగా Chandrababu గారు బస్సులో ఎంత దూరం ప్రయాణించడం బహుశా నాకు తెలిసి తొలిసారి. అంటే వారితో కూర్చుని వారితో మాట్లాడుకుంటూ ఆ ప్రజల కళ్ళలో ఆనందం చూస్తూ తరువాత సభలో కూడా ఆయన అదే చెప్పాడు, మేము బస్సులో వచ్చేటప్పుడు కొంతమందితో మాట్లాడాము, చాలా ఆనందంగా ఉన్నారు, మేము వచ్చినప్పుడు ఆ మార్గ మధ్యంలో ప్రజలు కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. సో ఇది కదా ఈ జన్మకు కావాల్సిందని నాకు అనిపించిందని చెప్పి నిన్న Chandrababu గారు కూడా కొంచెం భావోద్వేగానికి గురై మాట్లాడటం జరిగింది. సో మొత్తంగా ఆ ఒక్క ఫ్రీ బస్సేనా అంటే కూటమి ప్రభుత్వం ఇచ్చిన Super 6లో దాదాపుగా ఒక హామీ మినహాయించి మిగిలినవన్నీ కూడా పూర్తి చేశారు. ఏదైతే ఆ ఆడబిడ్డ నిధి 1500 నెలకు అనే ఒక కార్యక్రమం ఉందో అది మినహాయించి మిగిలినవన్నీ కూడా దాదాపుగా జరిగిపోయాయనే చెప్పొచ్చు. సో ఇది నిన్న Chandrababu గారు కూడా మాట్లాడుతూ ఏం చేశాం ఇంతకాలం అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ 14-15 నెలల కాలంలో ఏం చేశామనేది స్వయంగా ఆయన అయితే చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం అండతో రాష్ట్రాన్ని మరింత ముందుకు తీసుకువెళ్ళటానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా నిన్న Chandrababu గారు అయితే చెప్పారు. ఇక జీరో టికెట్ అనేది నిన్న స్వయంగా Chandrababu గారే ఒక మహిళకైతే ఇవ్వడం జరిగింది. అంటే తొలి లబ్ధిదారులుగా కొంతమందిని గుర్తించారు. వారి చేతిలో Chandrababu గారు స్వయంగా టికెట్ ఇవ్వటం, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా Chandrababu గారితో కలిసి ప్రయాణించడం, నారా లోకేష్ గారు కూడా కలిసి ప్రయాణించడం. ఈ సందర్భంగా మరి నారా లోకేష్ గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ టికెట్ తీసుకోవాలి కదా, సో అప్పుడు కూడా ఆసక్తికర సన్నివేశం. పవన్ కళ్యాణ్ డబ్బులు ఇవ్వబోతుంటే వద్దొద్దు అన్న నేను ఇస్తాను డబ్బులు అని చెప్పి నారా లోకేష్ గారు ఆ డబ్బులు లాక్కుని ఆయన కండక్టర్కి డబ్బులు ఇవ్వటం. సో మొత్తంగా ఒక మంచి వాతావరణంలో నిన్న ఒక మంచి పథకాన్ని అయితే ప్రవేశపెట్టారు. మహిళలకు ఎటువంటి ఆంక్షలు లేవు. మహిళ అయితే చాలు, మీకు ఒక గుర్తింపు కార్డు ఉంటే చాలు, మీరు రాష్ట్రంలో ఎక్కడ నుంచి ఎక్కడికైనా ప్రయాణించవచ్చు. దాదాపుగా 8500 బస్సుల్లో రాష్ట్ర వ్యాప్తంగా వారికి ఉచిత ప్రయాణ అవకాశం ఉంది. ఉచిత ప్రయాణం లేని బస్సులు ఎన్నో తెలుసా? కేవలం 2900 నుంచి 3000 బస్సులు. ఉచిత ప్రయాణం బస్సులు 8500 ఉంటే ఉచిత ప్రయాణం లేని బస్సులు 2900 నుంచి 3000 బస్సులు. ఒక సూపర్ లగ్జరీ డిలాక్స్లకు మినహాయించి మిగిలిన ఆల్మోస్ట్ అన్ని బస్సులకు కూడా ఉచిత ప్రయాణాన్ని అయితే ఇవ్వడం జరిగింది. దీనికి ఎటువంటి క్రైటీరియా, ఎగువ తరగతి, దిగువ తరగతి, లేకపోతే ధనికులు పేద ఇలాంటి భేదాలు ఏమీ లేవు. కులమత భేదాలు అసలే లేవు. లేకుండా కేవలం మీరు మహిళ అయితే చాలు, మీ దగ్గర ఒక గుర్తింపు కార్డు ఉంటే చాలు, మీరు స్వేచ్ఛగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణించవచ్చు. దాని ఒరిజినల్ కాస్ట్ ఎంత, మీకు ఎంత పడింది అనేది కూడా ఆ టికెట్లోనే వచ్చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, నిన్న గుంటూరు నుంచి తెనాలి వరకు ఒక మహిళ ప్రయాణించింది, 30 రూపాయలు 40 రూపాయలు ఛార్జ్ బేసిక్గా. సో అసలు ఛార్జ్ మీకు ఇప్పుడు వర్తించే ఛార్జ్ 0 అని చెప్పి ఆ జీరో టికెట్ని కూడా ఇవ్వటం జరిగింది. సో మహిళలు కూడా చాలా హ్యాపీ. ఈ రోజు నుంచి పూర్తి స్థాయిలో మహిళలు ఆ ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే ఉపయోగించుకోబోతున్నారు. మరి ఇదే ఆ ఉచిత బస్సు హామీ మీద గతంలో వైసీపీ చాలా రాద్ధాంతం చేసింది. కానీ ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించిన తరువాత నోరు మెదపల. ఎప్పుడు ప్రారంభిస్తారు, ఎప్పుడు ప్రారంభిస్తారు, ఎప్పుడు ప్రారంభిస్తారు అని అడిగారు కదా. కానీ ఈరోజు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి నోరు మెదపల. ఎందుకంటే దాని మీద విమర్శించడానికి లేదు, దాని మీద విమర్శించడానికి లేదు. దాదాపు 2.6 కోట్ల మందికి, అంటే దాదాపుగా సగం జనాభాకు ఉచితంగా ఇచ్చేశారు. అందులో ఆంక్షలు పెట్టలేదు, కోతలు పెట్టలేదు, పోనీ ఒక జిల్లాల పరిమితిని జిల్లాలకి ఇవ్వలేదు. వాస్తవానికి ఎన్నికల్లో చెప్పింది జిల్లాలనే, కానీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చేశారు Chandrababu గారు. ఏదైనా సరే పూర్తి స్థాయిలో చేసేయాలి, అయితే ఆ కష్టం ఏదో మనమే పడదాం. దాదాపుగా 2000 కోట్ల రూపాయల భారం పడుతుంది ఏడాదికి. భారాన్ని భరించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టే నిన్న ఉచిత బస్సు మీద వైసీపీ నోరు మెదిపే సాహసం కూడా చేయలే. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ వాళ్ళ పార్టీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఇదిగో ఉచిత బస్సు అన్నారు, మీరు ఇందులో ఈ ఫాల్ట్ జరిగింది, వీళ్ళకి నష్టం జరుగుతుందని ఏ కోసన కూడా మాట్లాడాల. ఆల్రెడీ ఎవరికి లాభం జరుగుతుంది అనేది నిన్న మాట్లాడుకున్నాం. Chandrababu గారు కూడా స్వయంగా చెప్పారు. ఇప్పుడు 10వ తరగతి పైన చదివే విద్యార్థినీలందరూ సాధారణంగా పాస్ తీసుకోవాలి, బస్సు పాసు తక్కువ అయినప్పటికీ పాస్ తీసుకోవాలి. సో ఇక నుంచి ఆ పాస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే వ్యాపారాలు చేసుకునే, చిరు వ్యాపారాలు చేసుకునే మహిళలు ఉంటారు. సాధారణంగా అక్కడ కూరగాయలు పండించో లేదా వస్తువులు తయారు చేసో కొంచెం దూరానికి వెళ్ళి అమ్ముకుని వస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఒక రూపాయి భారం పడదు. అంటే మీరు 100 రూపాయలు సంపాదిస్తే ఒక 50 రూపాయలు ఛార్జీలు పెట్టాలేమో అన్న ఫీలింగు రేపటి నుంచి ఉండదు. అలాగే కూలీలు, రైతు కూలీలు సాధారణంగా 5-10 కిలోమీటర్ల దూరం, 20 కిలోమీటర్ల దూరం వెళ్ళి పనిచేసి వస్తూ ఉంటారు స్థానికంగా పని లేనప్పుడు. సో వారికి కూడా ఒక రూపాయి పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా అన్ని వర్గాల వారికి కూడా ఇది మేలు జరిగే విధంగా ఉంది. దీనిలో ధనిక పేద అనే తారతమ్యాలు ఏవీ లేకుండా చేశారు. దీనికి సంబంధించి నిన్న స్వయంగా Chandrababu గారే ఆ బస్సు ఎక్కి ప్రయాణం చేశారు. అది కూడా వీడియో ఉంది, ఒకసారి చూద్దాం. ఇది నిన్న Chandrababu గారు, పవన్ కళ్యాణ్, అలాగే నారా లోకేష్ గారు, ఆ మాధవ్ గారు అందరూ కలిసి ఇక్కడ ఆ బస్సుని ప్రారంభిస్తున్నారు. దాన్ని మనం ఇక్కడ చిత్రంలో చూడొచ్చు. దీనికి సంబంధించిన వీడియో కూడా ఉంది, ఒకసారి చూద్దాం. సో చూడొచ్చు, ఇక్కడ నిన్న స్వయంగా మహిళలతో పాటు Chandrababu గారే ఆ బస్సు ఎక్కారు. విచిత్రం ఏంటంటే బస్సులో మహిళలు, Chandrababu గారు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ తప్ప వేరే ఎవరూ లేరు. సెక్యూరిటీ కూడా మొత్తం బస్సు బయటే ఉన్నారు తప్ప బస్సులోకి ఎవరు ఎక్కల. సాధారణంగా Chandrababu గారు వెంటే ఉంటారు కొంతమంది. సో నిన్న వాళ్ళు కూడా బయటే ఉన్నారు తప్ప లోనకి రాల. ఇది ఇక్కడ ఈ సన్నివేశం చూడండి. ఇక్కడ డబ్బులు ఇచ్చేటప్పుడు నారా లోకేష్ నేను ఇస్తాను అని మాట్లాడుతున్నటువంటి ఆ సన్నివేశం ఇది. ఆ పవన్ కళ్యాణ్ డబ్బులు ఇస్తుంటే, సో అది కూడా మనం ఇక్కడ చూడొచ్చు. సో ముగ్గురు కూడా మహిళల పక్కన కూర్చుని వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళ సాధక బాధలు తెలుసుకుంటూ అన్ని కూడా చేస్తున్నటువంటి వ్యవహారం. ఇది స్వయంగా ఫస్ట్ టికెట్ను Chandrababu గారే కండక్టర్ తీసిస్తే Chandrababu గారి చేతుల మీదుగా ఓ మహిళకైతే ఇవ్వడం జరిగింది. ఆ విజువల్స్ కూడా మనం ఇందులో చూడొచ్చు. సో ఆధార్ కార్డుని చూపించారు అంటే గుర్తింపుగా. సో ఇక్కడ టికెట్ ధర చూడండి, ఇది ఉండవల్లి టు పిఎన్బి ప్రయాణించారు. ప్రభుత్వ రాయితీ 30, చెల్లించవలసింది 0 అని చెప్పి ఇచ్చారు. వాస్తవానికి 30 రూపాయలు ఖరీదైన ఆ టికెట్ను 0 చేసి అయితే ఇవ్వటం జరిగింది. సో ఆ విజువల్ను కూడా మనం ఇక్కడ చూడొచ్చు. మొత్తం టికెట్లన్నీ కూడా ఇలాగే ఉంటాయి. రేపటి నుంచి ఎవరికి ఇచ్చినా వాస్తవంగా మీరు ప్రయాణించే దూరానికి వాస్తవ ఛార్జ్ ఎంత, అది ప్రభుత్వం భరిస్తుందనేసి మీరు ఎంత చెల్లించవలసింది ఎంత అనే దగ్గర 0 వస్తుంది. సో ఈ టికెట్ అయితే మనం ఇక్కడ చూడొచ్చు. నిన్న సెక్యూరిటీ కానీ వీళ్ళంతా కూడా ఆ బస్సుకు బయటే ఉన్నారు తప్ప బస్సులోకి అయితే ఎవరు వెళ్ళలేదు. ఇక రోడ్ల దగ్గర ప్రజలు కూడా భారీ సంఖ్యలో Chandrababu గారు బస్సులో ప్రయాణిస్తున్నారు అని తెలిసిన వెంటనే ఆయన కూడా అద్దం తీసుకుని మళ్ళీ అద్దం బస్సు అద్దం కూడా వేసలేదు, పక్కన బస్సు అద్దం తీసి పూర్తిగా వారికి అయితే అభివాదం చేయడం జరిగింది. ఒక దశలో బస్సు మీదకి బాగా దగ్గర కూడా వచ్చేసారు ప్రజలు. సో ప్రజలకు అభివాదం చేస్తున్నారు, ఇక్కడ చూడొచ్చు. ఇది దీనికి సంబంధించిన వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. Super 6 సూపర్ హిట్, సంక్షేమ రాజ్యానికి కొత్త అర్థం ఇచ్చాం, మా సంక్షేమానికి సాటి లేదు, అభివృద్ధికి అడ్డు లేదని Chandrababu గారు నిన్న అయితే చెప్పడం జరిగింది. సో ఇప్పటి వరకు ఏం చేశారు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసింది అనే వారికి Chandrababu గారు నిన్న సమాధానం కూడా చెప్పడం జరిగింది. 64 లక్షల మందికి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఇచ్చాం, 10,000 కోట్లతో తల్లికి వందనం ఇచ్చాం, అన్నదాతల ఖాతాల్లో 3,173 కోట్లు జమ చేశాం, అదే అన్నదాత సుఖీభవ. సో 2,684 కోట్లతో 2 కోట్ల రాయితీ సిలిండర్లు ఇచ్చాం, ఉచిత గ్యాస్ సిలిండర్ ఏదైతే ఉందో ఆ దీపం 2 పథకం ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేసామని చెప్తున్నారు. ఇక ఈ నెలాఖరికి 16,347 టీచర్ పోస్టులు భర్తీ చేస్తున్నామని చెప్పారు. ఆల్రెడీ ఎగ్జామ్ అయిపోయింది, ఇవాళ రేపట్లో దాని ఫలితాలు కూడా రాబోతున్నాయి. ఈ నెలాఖరు నాటికే ఆ నియామకాలు పూర్తి చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రజలను భయభ్రాంతులకు గురి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చే ప్రయత్నం చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మొత్తాన్ని కూడా రద్దు చేశామని చెప్పారు. ఇక ఆలయాల్లో ధూపదీప నైవేద్యాలకు 10,000 ఇచ్చారు, అర్చకుల వేతనాలను 15,000కు పెంచారు, నాయి బ్రాహ్మణులకు 20,000 చేశారు, గీత కార్మికులు 10% మద్యం షాపులు ఇవ్వడం జరిగింది, బార్లు కూడా ఇచ్చారు. ఇది ఒక అత్యంత కీలకమైనటువంటి నిర్ణయం. అంటే బీసీలను రాజ్యాధికారాన్ని దగ్గర చేయడం, బీసీలను ఉన్నత వర్గాలుగా మార్చడమే లక్ష్యంగా గీత కార్మికులకు 10% ఇప్పటి వరకు హిస్టరీలో ఎవరు కూడా ఇవ్వాల, 10% షాపులను కేవలం వారికి మాత్రమే కేటాయించడం జరిగింది, అది కూడా ఇచ్చారు. ఇక మత్స్యకారులకు ఇప్పటికే 259 కోట్ల రూపాయల సాయాన్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేయడం జరిగింది. సో చేనేతకు అండగా ఉచిత కరెంటు, ఆల్రెడీ చేనేత కార్మికులకు మగ్గం ఉన్న వాళ్ళకేమో 200 యూనిట్లు, అలాగే పవర్ హ్యాండ్లూమ్ పవర్ లూమ్ ఉన్న వారికి 500 యూనిట్లు ఉచితంగా ఇస్తామని చెప్పి మొన్న అనూహ్యంగా ప్రకటించడం జరిగింది చేనేత దినోత్సవం నాడు. సో దాన్ని కూడా Chandrababu గారు ఇక్కడైతే చెప్పడం జరిగింది. ఇక ఇమాంలకు 10,000, మౌజంలకు 5,000, ఎస్సీ వర్గాలకు నష్టం లేకుండా ఎస్సీ వర్గీకరణ చేశారు. సో దానికి సంబంధించి కూడా చెప్పడం జరిగింది. మొత్తంగా 113 ప్రాజెక్టులు, 5.94 లక్షల కోట్ల పెట్టుబడులు ఇప్పటి వరకు వచ్చినట్టుగా Chandrababu గారు చెప్పారు. వీటి ద్వారా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ 5.56 లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్పి నిన్న Chandrababu గారు అయితే చెప్పడం జరిగింది. ఇది ఇక బస్సుని ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన దాకా ఏదైతే వీడియోలో చూసామో దాన్ని ఇక్కడ చూడొచ్చు మనం. ఇక మహిళలతో కూర్చుని ప్రయాణిస్తున్నటువంటి Chandrababu గారు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ మనం ఇక్కడ చూడొచ్చు. మహిళల ఉచిత ప్రయాణానికి రైట్ ఫ్రీ బస్సుల్లో ఎక్కడికైనా ప్రయాణించండి, మహిళల చేతికి త్వరలోనే స్టీరింగ్ ఇస్తా అంటే మహిళా డ్రైవర్లను కూడా తీసుకొస్తానని చెప్పి నిన్న Chandrababu గారు స్పష్టంగా చెప్పారు. ఇంకో మాట కూడా గుర్తు చేశారు, వాళ్ళ మహిళా కండక్టర్లను ప్రవేశపెట్టిందే Chandrababu గారట. సో మహిళా కండక్టర్లను ప్రవేశపెట్టింది నేనే, త్వరలో మహిళా డ్రైవర్లను కూడా తీసుకొస్తాను, వాళ్ళ చేతికి మేము స్టీరింగ్ ఇవ్వబోతున్నామని చెప్పి నిన్న Chandrababu గారు అయితే చెప్పారు. లేడీ కండక్టర్లను నియమించింది నేనే, ఇకపై కొనేవన్నీ విద్యుత్ బస్సులే, మహిళలు సులభంగా నడపవచ్చు. సాధారణంగా ఇక ముందు తీసుకునే బస్సులన్నీ కూడా విద్యుత్ బస్సులే తీసుకుంటామని చెప్పి Chandrababu గారు ఒక మాట అయితే చెప్పింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం తీసుకుపోయే ప్రతి బస్సు కూడా విద్యుత్ బస్సే, ఆ పర్యావరణానికి నష్టం లేకుండా, అలాగే పెట్రోలు డీజిల్ భారాలు వాటి మీద, డీజిల్ భారాలు వాటి మీద పడకుండా ఉండటం కోసం విద్యుత్ బస్సులను ప్రిఫర్ చేస్తున్నట్టు చెప్పారు. సో అవైతే మహిళలు నడపడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు బస్సులతో పోలిస్తే ఆ విద్యుత్ బస్సులు అనేవి నడపడానికి కూడా కొంచెం ఈజీగా ఉంటాయి. సో భవిష్యత్తులో మహిళా డ్రైవర్లను కూడా మేము తీసుకొస్తామని చెప్పి Chandrababu గారు అయితే చెప్పారు. మొత్తంగా Chandrababu గారు ఇచ్చినటువంటి కూటమి హామీల్లో దాదాపుగా అన్నీ కూడా పూర్తి చేసినట్టుగా నిన్న చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి హయాంలో సంక్షేమం అందింది అని చెప్పుకున్నప్పటికీ కూడా ప్రజలు భయం భయంగా ఉండేవాళ్ళు. సో అది కూడా కోతలతో కూడిన సంక్షేమం. జగన్మోహన్ రెడ్డి సంక్షేమం ఇవ్వాలంటే ఈ రోజు నుంచి ఆర్బీఐ దగ్గర చేయి చాచడం మొదలు పెడితే తప్ప ఒక 6 నెలలకో ఏడాదికో జగన్మోహన్ రెడ్డి పథకం ఇవ్వలేని పరిస్థితి. ఆ అప్పుల భారం తిరిగి ఎవరి నెత్తి మీద వేస్తున్నాడు? ప్రజల నెత్తి మీద వేస్తున్నాడు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఈ ఏడాదిన్నర కాలంలో ఏదో సాక్షిలో 2-3 సార్లు హైలైట్ చేసుకున్నారు తప్ప ఎక్కడా కూడా కూటమి ప్రభుత్వం అప్పులకు పోవటం లేదు. రాష్ట్రంలోనే ఆదాయాన్ని సృష్టించే మార్గాలను అన్వేషిస్తుంది, పెట్టుబడులు పెట్టే మార్గాన్ని అన్వేషిస్తుంది, తద్వారా వచ్చిన సంపదను ప్రజలకు పంచుతున్నారు. Chandrababu గారు జేబులో తీసేయట్లేదు, అలాగని మీ నెత్తి మీద భారం వేయట్లేదు. అభివృద్ధి చేసి ఆదాయాన్ని సృష్టించి ఆ ఆదాయాన్ని పంచడం జరుగుతుంది. అందుకని Chandrababu గారు మాట చెప్తారు, అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళు లాంటివని చెప్తారు Chandrababu గారు, చాలా స్పష్టంగా చెప్తారు. అభివృద్ధి చేసి ఆదాయం సృష్టించి దాన్ని సంక్షేమానికి పంచాలి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి లాగా కార్పొరేషన్ పేర్లతో లోన్ తీసుకుని పంచడం, ఆర్బీఐ దగ్గర లోన్ తీసుకుని పంచడం, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులన్నీ పథకాలకు మళ్లించడం, అలాగే ఏదైతే పంచాయతీలకు ఇచ్చిన నిధులు ఉన్నాయో వాటన్నిటిని పథకాలకు మళ్లించడం, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఇతర పథకాలకు ఇచ్చే నిధులన్నీ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ఈ పథకాలకు మళ్లించడం నవరత్నాలకు, అది కాదు. ఇక్కడ ఏ నిధులు ఎటు కూడా మళ్లించట్లా. అమరావతికి నిధులు తెచ్చారు, పోలవరానికి నిధులు తెచ్చారు, రాష్ట్రంలో కొత్త ప్రాజెక్టులకు నిధులు తెచ్చారు కేంద్రం నుంచి. సో దేన్ని కూడా ఈ సంక్షేమానికి ముడిపెట్టలేదు, సంక్షేమానికి మళ్లించలేదు. ఇది ఒక విజన్ ఉన్న నేతకును విజన్ లేని నేతకు మధ్య తేడా. ఇది ఏది ఏమైనా మొత్తంగా Chandrababu గారి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో సుస్థిర పరిస్థితులు ఉన్నాయి. నిన్న ఈ అభివృద్ధి అనేది కొంతకాలం సాగాలి, అభివృద్ధి ఒక స్టేబుల్ రావాలి అంటే ఖచ్చితంగా మరికొంతకాలం కూటమి ప్రభుత్వం ఉండాలి. నిన్న పవన్ కళ్యాణ్ కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, అదే చెప్పారు. ప్రభుత్వం కొనసాగితేనే ఈ అభివృద్ధి అనేది కొనసాగుద్ది. 2014-19 మధ్య బాగానే ఉంది, సగం అమరావతి రెడీ అయింది, ఆ పథకాలన్నీ అన్నాయి, ఉద్యోగులకు అన్ని సెటిల్ చేశారు, బాగానే ఉంది. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, వచ్చిన తర్వాత మొత్తం కకావికలం చేశాడు. సో మళ్ళీ వ్యవస్థ మళ్ళీ మొదటికి వచ్చింది. సో అలా కాకుండా కొంతకాలం పాటు అట్లీస్ట్ ఒక 10 నుంచి 15 ఏళ్ల పాటు ఒక సుస్థిర ప్రభుత్వం అక్కడ నిలబడితే అభివృద్ధి అనేది ముందుకు సాగుద్ది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మళ్ళీ అమరావతి ఆగిపోద్ది కదా, మళ్ళీ మూడు రాజధానులు అంటాడు కదా జగన్మోహన్ రెడ్డి. ఆయన మళ్ళీ గెలిస్తే అమరావతి రాజధాని అంటాడా? గతంలో నేను ఇక్కడే ఇల్లు కట్టుకున్న అమరావతి రాజధాని అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులను మాట మార్చాడు. సరే, ప్రజలు బుద్ధి చెప్పారనుకోండి, అది వేరే విషయం. ఏదేమైనా మొత్తంగా కూటమి ప్రభుత్వంలో సుస్థిర పాలన అయితే కొనసాగుతుంది. అన్ని వర్గాల ప్రజలు, అటు నిరుద్యోగుల దగ్గర మొదలుపెట్టి, ఇటు ఉద్యోగుల దగ్గర మొదలుపెట్టి, కార్మికులు కర్షకుల దగ్గర మొదలుపెట్టి అన్ని రకాల ఉద్యోగులు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, సంతోషంగా ఉన్నారు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ముఖ్యంగా రైతులకు గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ఆ డ్రిప్ ఇరిగేషన్ అనేది తీసేశాడు. మళ్ళీ Chandrababu గారు వచ్చిన తర్వాతే పెట్టారు దాన్ని. సో దాంతో రైతాంగం కూడా ఈరోజు పూర్తి హ్యాపీగా ఉంది. ఏది ఏమైనా ఈ ప్రభుత్వం మరికొంతకాలం పాటు కొనసాగాలి అని ఇప్పుడు రాష్ట్ర ప్రజలు కూడా కోరుకుంటున్నారు.